అప్పియన్ అంటే ఏమిటి? అప్పియన్ అనేది ఒక లో కోడ్ వ్యాపార ఆటోమేషన్ ప్లాట్ఫామ్. దీనిని ఉపయోగించి వ్యాపార సంస్థలు తమ అవసరాలకు తగ్గట్టుగా అప్లికేషన్లను చాలా తక్కువ కోడింగ్తో వేగంగా రూపొందించుకోవచ్చు. ఇది ముఖ్యంగా డెవలపర్లు కానివారు, ప్రాథమిక సాంకేతిక పరిజ్ఞానం ఉన్న బిజినెస్ యూజర్లు కూడా అప్లికేషన్లను సృష్టించేందుకు వీలు కల్పిస్తుంది. అప్పియన్ ప్రధానంగా business process management B P M మరియు కేస్ మేనేజ్మెంట్ కోసం ఉపయోగించబడుతుంది. దీని ద్వారా సంస్థలు తమ కార్యకలాపాలను సులభతరం చేసుకోవచ్చు, వివిధ వ్యవస్థల నుండి డేటాను ఒకచోట చేర్చవచ్చు మరియు పనితీరును మెరుగుపరుచుకోవచ్చు. ఎవరు నేర్చుకోవచ్చు? అప్పియన్ లో-కోడ్ ప్లాట్ఫామ్ కాబట్టి దీన్ని నేర్చుకోవడానికి సాంకేతిక రంగంలో వివిధ నేపథ్యాలు ఉన్నవారు అర్హులు. బిజినెస్ అనలిస్టులు, వ్యాపార ప్రక్రియలను బాగా అర్థం చేసుకున్నవారు, కోడింగ్ పరిజ్ఞానం లేకుండానే వర్క్ఫ్లోలను నిర్మించడానికి యాపెయిన్ను ఉపయోగించవచ్చు. సాఫ్ట్వేర్ డెవలపర్లు, సంప్రదాయ కోడింగ్ కంటే వేగంగా అప్లికేషన్లను నిర్మించడానికి యాపెయిన్ను ఉపయోగించి తమ పనిని సులభతరం చేసుకోవచ్చు. IT నిపుణులు, అంతర్గత ప్రక్రియలను ఆటోమేట్ చేయడానికి మరియు ప్రత్యేకమైన సాధనాలను సృష్టించడానికి. కొత్తగా నేర్చుకునేవారు, ఎలాంటి కోడింగ్ అనుభవం లేనివారు కూడా యాపెయిన్తో టెక్ రంగంలోకి అడుగుపెట్టవచ్చు, ఎందుకంటే ఇది విజువల్ డెవలప్మెంట్పై దృష్టి పెడుతుంది. నేర్చుకోవడానికి అవసరమైనవి ప్రీరెక్వజిట్స్. కోడింగ్ నైపుణ్యాలు అంతగా అవసరం లేకపోయినా ఈ కింది విషయాలపై అవగాహన ఉండటం మంచిది. లాజిక్ మరియు సమస్య పరిష్కారం, వ్యాపార ప్రక్రియలను అర్థం చేసుకోవడం మరియు వాటిని తార్కిక ప్రవాహంగా మార్చగల సామర్థ్యం అత్యంత ముఖ్యమైన నైపుణ్యం. డేటాబేస్ కాన్సెప్ట్లు, రిలేషనల్ డేటాబేస్లు మరియు ఎస్క్యూఎల్ గురించి ప్రాథమిక అవగాహన అప్లికేషన్లలో డేటాతో పనిచేయడానికి ఉపయోగపడుతుంది. business process management, వ్యాపార వర్క్ఫ్లోలు మరియు కేస్ మేనేజ్మెంట్ వంటి కాన్సెప్ట్లపై అవగాహన. ప్రధాన సర్టిఫికేషన్లు. అప్పియన్ దాని స్వంత అధికారిక సర్టిఫికేషన్ ప్రోగ్రామ్ను కలిగి ఉంది. ఇవి మీ నైపుణ్యాలను నిరూపిస్తాయి. Appian సర్టిఫైడ్ అసోసియేట్ డెవలపర్, ఇది ప్రారంభ స్థాయి డెవలపర్ సర్టిఫికేషన్. ఇది అప్పియన్ ప్లాట్ఫామ్పై అప్లికేషన్లను రూపొందించడం, నిర్మించడం మరియు నిర్వహించడంపై మీ నైపుణ్యాన్ని ధృవీకరిస్తుంది. Appian సర్టిఫైడ్ సీనియర్ డెవలపర్, ఈ సర్టిఫికేషన్ అనుభవం ఉన్న డెవలపర్ల కోసం. ఇది క్లిష్టమైన మరియు పెద్ద స్థాయి సొల్యూషన్స్ను రూపొందించడంలో మీ అధునాతన పరిజ్ఞానాన్ని సూచిస్తుంది. జాబ్ మార్కెట్ మరియు ఉద్యోగ పాత్రలలో కోడ్ ప్లాట్ఫామ్లకు డిమాండ్ పెరుగుతున్నందున అప్పియన్ నిపుణులకు మంచి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. ఫైనాన్స్, ఇన్సూరెన్స్ మరియు ప్రభుత్వ రంగాలలో అప్పియన్ డెవలపర్లు, కన్సల్టెంట్ల కోసం కంపెనీలు ఎక్కువగా చూస్తున్నాయి. ముఖ్యమైన ఉద్యోగ పాత్రలు. అప్పియన్ డెవలపర్, అప్పియన్ ప్లాట్ఫామ్పై అప్లికేషన్లను నిర్మించడంపై దృష్టి పెడతారు. అప్పియన్ కన్సల్టెంట్, క్లయింట్ల వ్యాపార అవసరాలను విశ్లేషించి అప్పియన్ సొల్యూషన్స్ను అమలు చేస్తారు. సొల్యూషన్స్ ఆర్కిటెక్ట్, పెద్ద స్థాయి అప్పియన్ సొల్యూషన్స్ను డిజైన్ చేసి ఇతర వ్యవస్థలతో అనుసంధానిస్తారు.